ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే విధంగా ప్రజాస్వామ్యం ఉండాలి ఏ అధికారి మీద చర్యలు తీసుకున్నారు లింగమయ హత్యకు మూడు నాలుగు రోజుల ముందు కూడా ఆ గ్రామంలో వైఎస్ఆర్ సిపి నాయకులు ఇళ్ల మీద దాడులు జరిగాయి అయినా కూడా మళ్ళీ లింగమయ హత్య కూడా జరిగింది అంటే మీరు నిజంగా పోలీసులు కంట్రోల్ చేసే సిచ్యువేషన్ లో ఉండింటే ఆ మైండ్ సెట్ లో ఉండింటే లింగమయ హత్య జరగదు మరి లింగమయ్యే అంతకు ఎవరు ఇండైరెక్ట్ గా పోలీసులే హత్య చేసింది పరిటాలు సునీత తమ్ముడు వాళ్ళ కొడుకులు వాళ్ళ బంధువులు ఆ వైఫల్యంలో ఏ అధికారి పైన చర్యలు తీసుకున్నారు జగన్ గారికి రక్షణ కల్పించే విషయంలో వైఫల్యం పైన ఏ అధికారి పైన చర్యలు తీసుకున్నారు డిబేట్ పెట్టండి పాల్గొంటాం ఏంటండి సభ్య సమాజం తలదించుకునే విధంగా అసలు ఒక ఇష్యూని తప్పుదోవ పట్టించి ఒక ఇష్యూని తప్పుదోవ పట్టించి ఏం సాధించాలనుకుంటున్నారు ఇక్కడ జరుగుతున్న హత్య రాజకీయాలను ఈటీవీ సమర్థిస్తుందా క్వశ్చనింగ్ యూ ది క్వశ్చనింగ్ యూ ఇక్కడ ఉన్నటువంటి మీడియా ఛానల్స్ క్వశ్చన్ చేస్తాను హత్య రాజకీయాల్ని మీడియా సమర్థిస్తుందా తెలుగుదేశం పార్టీ సమర్థిస్తుందా దీనికి సమాధానం చెప్పి తర్వాత మాట్లాడండి ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో ఒక హత్య జరిగింది దానికి బాధ్యులు ఎవరు పరిటాలు శ్రేత బంధువులు అంతకు ముందు రోజు పరిటాల శ్రీరామ్ అక్కడికి వచ్చి అంతకుల ఇళ్లలో సమావేశం ఏర్పాటు చేసుకున్నాడు వన్ ట్వంటీ బి ఎందుకు వర్తించదు కుట్ర జరిగిందని ఎందుకు వర్తించదు ఎందుకు వారు పరిటాల శ్రీరామ్ పైన కేసు ఎందుకు పెట్టరు మళ్ళీ మరుసటి రోజు దేశాలు వదిలిపెట్టి పారిపోయినారు వాళ్ళు వాళ్ళ మీద కేసు ఎందుకు నమోదు చేయరు దీన్ని ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తారా నాన్అబుల్ కేసులతో పాటు బైలబుల్ సెక్షన్స్ అంటే సెవెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ బిల్లో ఉన్న దానికి స్టేషన్ బెయిల్ ఇవ్వాలా ఇదే హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు ఫార్టీ వన్ నోటీ ఫార్టీ వన్ నోటీస్ ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వమని ఆదేశాలు ఇస్తే హైకోర్టు హెచ్చరించింది ప్రకాష్ రెడ్డి విచారణకు సహకరించకపోతే చర్యలు తీసుకోండి ఇచ్చింది ఒకటి ఒక ఒక మీడియా లాక్కు రమ్మనేది ఇంకో మీడియా ఏందా బొంగు లాక్కు వచ్చేది హైకోర్టు ఏం చెప్పింది అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ సార్ మాకు సంబంధించినటువంటి నిందితుడు విచారణకు సహకరించకపోతే మేము ఏం చేయాలంటే డూ యాజ్ పర్ యువర్ రూల్స్ మీకు ఉన్నటువంటి పోలీస్ గైడ్ లైన్స్ ప్రకారం చేయమని చెప్పారు మీరు అది ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ ఇచ్చిందనేది పక్కన పెట్టి మీరు మీకు ఏం కావాలో అది మీరు రాసుకుంటా అన్నారు ప్రజలు గమనిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ లేదు అనంతపురం జిల్లాలో హత్యా రాజకీయాలు దోపిడీలు దుర్మార్గాలు దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి ప్రజల్ని మోసం చేసి అధికారం వచ్చారు వందల హామీలు ఇచ్చారు ఇంటింటికి లక్షల రూపాయలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పద్దెనిమిది వేలు అనే రకంగా తప్పుడు కూతల హామీలు నమ్మి మోసపోయిన ప్రజలు ఎన్నికి తిరుగుకుంటున్నారు తిరగబడుతూ ఉన్నారు అందులో భాగంగా లింగమయ హత్య జరిగింది లింగమయ హత్య జరిగితే ప్రజలు తిరగబడినారు ఇరగబడినారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మీరు కంట్రోల్ చేయలే వైఫల్యం పోలీసుంది వారి ప్రశ్నలు అన్ని కూడా అడగడం జరిగింది దానికి సమాధానం అంటే భద్రత విషయంలో ముందు రోజు ఇచ్చిన సూచనలు మీరు పాటించలేదు నేను నాట్ అన్ రికార్డ్ హెలిప్యాడ్ ఏర్పాటు విషయంగా కానీ హెలికాప్టర్ ల్యాండింగ్ విషయంగా కానీ పర్మిషన్ అడిగింది నేను కాదు అనుమతి ఇచ్చి నా అడ్రస్ చేసింది నాకు కాదు హెలీప్యాడ్ లోపలికి పలానా వాళ్ళని అనుమతించమని అడిగింది నేను కాదు కొని హెలీప్యాడ్ నిర్మాణం జరుగుతూ ఉంది దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని వచ్చి పర్యవేక్షణ ముందు రోజు కానీ అంత ముందు రోజు కానీ వచ్చి చేసింది నేను కాదు పోలీస్ డిపార్ట్మెంటు బ్యారికేడ్ల చుట్టూ వచ్చేటువంటి జనాలను అసెస్ట్ చేసుకుని అంచనా వేసుకుని ఎన్ని వేల మంది వస్తారన్నటువంటి ఒక ఇంటెలిజెన్స్ లేదా ఎస్బీ వారి నివేదిక ఆధారంగా అంచనా వేసుకుని భద్రతా సిబ్బందిని బ్యారికేడ్ చుట్టూ మోహరించి ప్రజలు బ్యారికేడ్లు దాటి రాకోకుండా అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత పోలీసు వారిది వారి వైఫల్యాన్ని ఈరోజు ప్రజలు ఎత్తి చూపిస్తూ ఉండడంతో ప్రతిపక్షాలు ఎత్తి చూపిస్తూ ఉండడంతో ఈ వైఫల్యం మాది కాదు ప్రకాష్ రెడ్డిది అంటే అక్కడ బ్యారికేడ్లు బలంగా స్టీల్ బ్యారికేడ్స్ వేయించినప్పటికీను స్టీల్ బ్యారికేడ్స్తో పాటు మామూలుగా జగన్ గారి ప్రోగ్రాంలో ఏర్పాటు చేసేటువంటి కర్రలు గుంజలు నాటించినప్పటికీ కూడా అవి బలహీనంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు చుచ్చుకొని వచ్చారని నేపం నెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు ఇది ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీసుల దుస్థితి అంటే ఈ హెలికాప్టర్ వైపు దూసుకెళ్తుంటే కనీసం వారించకపోగా పోలీసుల మీద మీరు ఆగ్రహం వ్యక్తం చేసినారు మీరు చూసారా చెప్తున్నారు మీరు చూసారా మీడియాలో మీరు గమనించలేదా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు మైక్ ఇచ్చి డిఎస్పీ గారు మైక్ ఇచ్చి కంట్రోల్ చేయమంటే నేను మైక్ లో మాట్లాడి కంట్రోల్ చేస్తూ ప్రజలు ఎవరు చొచ్చుకొని పోవద్దండి రోడ్ల మీదే నేను రోడ్డు మీదే కూర్చుంటాను మీరు ఇక్కడే కూర్చుండని దాదాపు అరగంట పాటు నేను ప్రజల్ని కంట్రోల్ చేయడం జరిగింది లోపలికి బ్యారికేడ్స్ లోపలికి వెళ్ళినప్పుడు కూడా చుట్టూ తిరుగుతూ బ్యారికేడ్స్ తొయ్యకండి మీరు అటువైపు ఉండండి మీరు హెలిప్యాడ్ మీదికి వస్తే మన నాయకుడు ల్యాండింగ్ అవ్వడం అవుతుంది అని చెప్పడం మా లీడర్ రావాలా బాధిత లింగమయ కుటుంబాన్ని పరామర్శించాలి ఇక్కడ మీరు మాట్లాడుతున్న మీడియా ఈటీవీ కావచ్చు ఏబిఐని కావచ్చు టీవీ ఫైవ్ కావచ్చు మరి మీరు అందరూ కూడా లింగమయ హత్య జరిగిందనే విషయం మర్చిపోయేటట్లుగా ప్రచారం చేస్తున్నారు అక్కడ ఏదో పోలీసు వైఫల్యము లింగమయ హత్య లింగమయ హత్య వెనుక ఉన్నటువంటి దుర్మార్గుల గురించి మాట్లాడరు లింగమయ హంతకుల్ని పట్టుకోవడంలో పోలీసుల ఇన్వెస్టిగేషన్ విఫలమైందని మాట్లాడరు అసలు ఒక మనిషి ప్రాణానికి లెక్కే లేదు మీ మీడియాకి మరి మీరంతా హెలికాప్టర్ బ్యారికేడ్లు బలహీనంగా ఉన్నాయి ప్రకాష్ రెడ్డికి మీద అరెస్ట్ చేయాలా ప్రకాష్ రెడ్డి అక్కడ ఇక్కడ ఏమి సమాజం ఇది సిగ్గు అనిపించట్ల ఏమి సమాజం ఇది ఒక పేద రైతును అగ్రకుల అహంకారంతో దురహంకారంతో హత్య చేస్తే దాన్ని ఖండిల్చాల్సినటువంటి మీడియా ఏం బాధ్యత వహిస్తా ఉంది ఎంత మేరకు బాధ్యతగా మీరు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు అసలు హత్యలు హత్యూ మర్చిపోయి లింగమయ హంతకుల్ని అరెస్ట్ చేయలేదనే విషయం గురించి మర్చిపోయి ఈ హెలికాప్టర్ ల్యాండింగ్ జరిగేటప్పుడు జనం చొచ్చుకొని వచ్చారు పొరపాటున ఏమైనా జరిగింటే జగన్ గారి ప్రాణాలకు ముప్పు జరిగేదనేటువంటి విషయం మర్చిపోయే విధంగా అంటే ఈ హంతకులకు దోహదపడే విధంగా ఈ ఈటీవీ ఏబిఎను ఎన్టీవీ టీవీ నైన్ టీవీ ఫైవ్ మీరు చేస్తున్న చర్యలు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు ఈ రాష్ట్ర ప్రజలకే నేను ప్రశ్నిస్తాను